తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమే స్మార్ట్ పీపుల్ చేసే పని.
మెగా వార్తల్లో మీరు మిస్ అవుతున్న మినీ డీటెయిల్స్ మీకోసం.
నమస్తే, welcome to exclusive drive. Polavaram ప్రాజెక్టును సందర్శించిన CM chandrababu ప్రాజెక్ట్ రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ నాటికి పూర్తి చేయాలని లక్ష్యం. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి డయాఫ్రామ్ వాల్ పూర్తి. డయాఫాల్ డయాఫ్రామ్ వాల్ నిర్మాణ పనులపై ఆరా తీసిన బాబు. పోలవరం ప్రాజెక్టు పనుల షెడ్యూల్ ప్రకటన. అందుబాటులోకి ఏడు పాయింట్ రెండు లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు, ఇరవై ఎనిమిది లక్షల మందికి తాగునీరు, తొమ్మిది వందల అరవై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి, విశాఖ పారిశ్రామిక అవసరాలు, తాగునీటికి ఇరవై మూడు టీఎంసీలు. నదుల అనుసంధానం చేస్తే రాష్ట్రానికి గేమ్ చేంజర్. పోలవరం ప్రాజెక్టును రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఏపీ CM chandrababu తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి డయాఫ్రామ్ వాల్ పూర్తి కావాలని అధికారులకు చెప్పారని తెలిపారు. పోలవరం ప్రాజెక్టు వద్ద CM chandrababu సుడిగాలి పర్యటన చేశారు. మంత్రి నిమ్మల రామానాయుడు ఇతర అధికారులతో కలిసి వ్యూ పాయింట్కు వెళ్లారు. పోలవరం గ్యాప్ వన్ పనులను పరిశీలించి ఫోటో ఎగ్జిబిషన్ను తిలకించారు. ప్రాజెక్ట్ రోడ్డు మార్గం ద్వారా నిర్మాణ ప్రాంతానికి వెళ్లి అక్కడి పనులు పరిశీలించారు. డయాఫ్రామ్ వాల్ నిర్మాణ పనులపై ఆరా తీశారు. అనంతరం అధికారులతో సీఎం సమీక్ష నిర్వహించి పోలవరం ప్రాజెక్టు పనులు షెడ్యూల్ను ప్రకటించారు.
పోలవరం ప్రాజెక్ట్ ఏపీకి జీవనాడి అన్న CM chandrababu ఈ ప్రాజెక్టు వల్ల ఏడు పాయింట్ రెండు సున్నా లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు అందుబాటులోకి వస్తుందని తెలిపారు. అదేవిధంగా ఇరవై ఎనిమిది లక్షల మందికి తాగునీరు, తొమ్మిది వందల అరవై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సాధ్యం పడుతుందన్నారు. విశాఖ పారిశ్రామిక అవసరాలు, తాగునీటికి ఇరవై మూడు టీఎంసీలు అందుబాటులోకి వస్తాయని చెప్పారు. పోలవరం అమరావతి రాష్ట్రానికి రెండు కళ్ళన్న సీఎం పోలవరం పూర్తి చేసి నదులు అనుసంధానం చేస్తే రాష్ట్రానికి గేమ్ చేంజర్ అవుతుందన్నారు. పట్టిసీమ ద్వారా కృష్ణానదికి అనుసంధానం చేశామని, రాబోయే రోజుల్లో నేరుగా కృష్ణా నుంచి నాగార్జున సాగర్ కెనాల్కు అనుసంధానం చేయాలన్నారు. గొల్లపల్లి రిజర్వాయర్ వస్తే చాలా వరకు ఇబ్బంది ఉండదని, వెలిగొండ ఇరిగేషన్కు కూడా నీళ్లిచ్చే పరిస్థితి వస్తుందని, అక్కడి నుంచి బనకచర్లకు నీటిని తీసుకెళ్లొచ్చని వివరించారు. నేరుగా నీటిని విశాఖకు కూడా తరలించి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అక్కడి నుంచి వంశధారకు వెళ్తుందని తెలిపారు chandrababu. ఈ పనులన్నీ పూర్తి చేయగలిగితే రాష్ట్రంలో అన్ని జిల్లాలకు ఉపయోగం ఉంటుందన్నారు. శ్రీకాకుళం నుంచి కర్నూలు, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి వరకు నీటి సమస్య ఉండదని చెప్పారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రేయింబవళ్లు పనిచేశామని చెప్పారు. వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రాగానే పోలవరం కాంట్రాక్ట్ను మారుస్తామని చెప్పారు.
బలవంతంగా రెండు వేల పంతొమ్మిది జులైలో నోటీసులిచ్చి సైట్ నుంచి వెళ్లిపోవాలని ఆదేశాలిచ్చారని, పదిహేను నెలల పాటు ఎలాంటి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయలేదని ఆరోపించారు. వాస్తవానికి ఏపీకి జీవనాడి అయిన పోలవరాన్ని ఇప్పటికే సాధించాల్సిన ప్రభుత్వాలు ఆ పని చేయకపోగా ఒకరిపై మరొకరు విమర్శలు చేసుకోవటం పరిపాటిగా మారిపోయింది. రాష్ట్ర విభజన చట్టం ప్రకారం ఏపీకి దక్కాల్సిన హక్కుగా పోలవరాన్ని సాధించాల్సి ఉంది. అప్పట్లో అధికారంలోకి వచ్చిన టీడీపీ నేతృత్వంలోనికి ఎన్డీఏ కూటమి పూర్తి స్థాయిలో సఫలం కాలేకపోయింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో ఎన్నికలు గెలవడం ద్వారా ఏపీలో అధికారానికి వచ్చిన వైసీపీ ప్రభుత్వం కూడా పోలవరం ప్రాజెక్టుకు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయలేదు. జాప్యానికి కారణం మీరంటే మీరంటూ రెండు పార్టీలు విమర్శలు చేసుకుంటున్నాయి. కోట్లాది మందికి ఉపయోగపడే ఈ ప్రాజెక్టు వ్యవహారంలో జాప్యం చేయకుండా ఇప్పటికైనా నిర్దిష్టమైన గడువు పెట్టుకోవటం శుభపరిణామం. కానీ ఆ గడువులోగా పూర్తి చేస్తేనే కల సాకారమవుతుంది. అయితే ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా విజయవాడ ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్, చెప్పండి.
పోలవరం ప్రాజెక్టుని బహుళ సార్థక ప్రయోజనకారిగా చేస్తానని chandrababu తెలియజేశారు. మరి ఈ విధంగా రెండు వేల ఇరవై ఐదవ నాటి రెండు వేల ఇరవై ఆరు నాటికెల్లా పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేసి మరి దాని ద్వారా శ్రీకాకుళం జిల్లా నుండి తిరుపతి, చిత్తూరు జిల్లాల వరకు కూడా ప్రయోజనకరంగా ఉండేలాగిన నీటి త్రాగునీటి వనరులు అలాగే సాగునీటి వనరులను ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి తెలియజేశారు. అలాగే రెండు వేల పద్నా పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు పనిచేసిన ముఖ్యమంత్రి chandrababu పోలవరం ప్రాజెక్టుని పట్టిసీమ ద్వారా ఎత్తిపోతల పథకం ద్వారా విజయవాడ వరకు కృష్ణానదికి తరలించి నీటిని ఇప్పుడు వరకు కృష్ణానది వరకు పరిమితమైంది. కానీ ఇప్పటి నుండి పోలవరం ఎడమ కాలువ ద్వారా శ్రీకాకుళం జిల్లా వరకు కూడా సాగునీరు అలాగే త్రాగునీటిని కూడా ఏర్పాటు చేయడమే కాకుండా ఏడున్నర సుమారుగా ఏడున్నర లక్షల అదనపు ఆయకట్టును అదనపు ఆయకట్టుకు కూడా నీటిని ఏర్పాటు నీటి వనరులను ఏర్పాటు చేయడానికి ఆయన సిద్ధమయ్యారు. అలాగే మరి విజయవాడ వరకు కూడా కృష్ణానది ద్వారా ఈ నీటిని తిరుపతి వరకు తీసుకుని వెళ్ళడానికి, అలాగే మరి విద్యుత్ ఉత్పాదక కేంద్రంగా కూడా ఆ పోలవరం ప్రాజెక్టుని తీర్చిదిద్దుతామని ఆయన తెలియజేశారు. దీని ద్వారా ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రంలో కరెంటు కొరత అనేది తీరుతుందని ఆయన తెలియజేశారు. అట్లాగే మరి ఇప్పుడు ఇప్పుడు వరకు కూడా ఎన్నో ఆ వనరులను ఏర్పాటు చేసినా కూడా తిరుపతి, ఆ కడప, కర్నూలు జిల్లాల వరకు కూడా త్రాగునీరు ఆ కష్టమవుతుంది. కానీ ఈ యొక్క పోలవరం ప్రాజెక్టు ద్వారా త్రాగునీటిని వాటి ఆ జిల్లాలకు కూడా ఏర్పాటు చేయడానికి తన ఆ వంతు కృషి చేస్తానని, దీని ద్వారా కేంద్ర ప్రభుత్వం ద్వారా అదనపు నిధులను సేకరించి ఈ యొక్క పోలవరం ప్రాజెక్టుకి జీవం పోస్తానని చెప్పేసి ఆయన తెలియజేశారు. నిన్న కలెక్టర్ల సమావేశంలో అలాగే సాగునీటి అధికారులు వారందరూ కూడా ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి ముఖ్యమంత్రికి వివరించారు. మరి ఈ యొక్క ప్రాజెక్టు బహుళ సార్థక ప్రాజెక్టుగా మరల్చడానికి తన వంతు కృషి చేస్తానని తెలియజేశారు. రెండు వేల పంతొమ్మిది నాటికే పూర్తి చేస్తానని అప్పటి భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఆ మరి దేవినేని ఉమామహేశ్వరరావు గారు చెప్పారు. కానీ అప్పుడు పూర్తి చేయలేదు. అలాగే తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం కూడా దీని మీద ఆ చర్యలు తీసుకోకపోవటం వల్ల అది అలాగే మిగిలిపోయింది. మరలా రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి chandrababu naidu ఈ యొక్క ప్రాజెక్టును మరి ప్రతిష్టాత్మకంగా చేపడతామని, రెండు వేల ఇరవై ఇరవై ఆరు నాటికల్లా కూడా దీన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని ఆయన తెలియచేశారు. మరి రెండు వేల ఇరవై ఐదు నాటికి స్పిల్వే పనులు, అలాగే ఆ యొక్క మిగిలిపోయిన పనులన్నింటినీ కూడా రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ కల్లా పూర్తి చేస్తామని ఆయన తెలియచేశారు. డయాఫ్రామ్ వాళ్ళు ఇప్పటికే దెబ్బతిని ఉన్నది, మరలా దాన్ని పునరుద్ధరించడానికి కూడా ఆయన కృషి చేస్తామని చెప్పి త్వరలోనే ఈ యొక్క ప్రాజెక్టును ఒక ఆ అధికారులు, నీటిపారుదల అధికారుల ద్వారా వాటిని వాటన్నిటిని కూడా ఆ చక్కగా సరిచేసి మరి త్వరగా త్వరితగతిన ప్రాజెక్టు పూర్తి చేయడానికి తమ వంతు కృషి చేస్తామని ఆయన తెలియజేశారు. సార్,
అనేది మనకి తెలుస్తూ అంటే జరుగుతుంది, జరగబోతుంది అనేది మనం చాలా విషయాలు వింటున్నాం. అంటే ఈసారైనా అంటే ఇచ్చిన మాట ప్రకారం ఈ ప్రభుత్వమైనా అది చేసి సఫలీకృతం అవుతుందా లేదా అనేది ఏంటి మీ మీ దగ్గర ఉన్న అప్డేట్ ఏంటి?
గతంలో పనిచేసిన డయాఫ్రామ్ నిర్మాణంలో లోపాలు ఉన్నాయని జగన్మోహన్ అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దాన్ని పూర్తి చేయాలంటే మరలా డయాఫ్రామ్ డయాఫ్రామ్ వాళ్ళు మరలా పునరుద్ధరించి దాన్ని ఆ ఉన్నత ప్రామాణికాలతో ఏర్పాటు చేస్తేనే ఈ యొక్క ప్రాజెక్టు నిల నిలబడుతుందని చెప్పి కేంద్రానికి తెలియచేయడం వల్ల ఈ ప్రాజెక్టు పనులు నిర్మాణంలోనే ఆగిపోవడం జరిగింది. మరి ముఖ్యమంత్రి chandrababu మరి ఈ యొక్క ప్రాజెక్టు డయాఫ్రామ్ వాల్ ని ఇరవై ఐదు డిసెంబర్ నాటికి పూర్తి చేసి తదుపరి ఇరవై ఆరు డిసెంబర్ నాటికి ఈ యొక్క ప్రాజెక్టుని పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకురావాలని ఆయన తీసుకురావడానికి తాము వంతు ప్రయత్నం చేస్తామని ఆయన తెలియజేశారు.
Right, thank you Satish. Polavaram ప్రాజెక్టును రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఏపీ CM chandrababu తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి డయాఫ్రామ్ వాల్ పూర్తి కావాలని అధికారులకు చెప్పారని తెలిపారు. పోలవరం ప్రాజెక్టు వద్ద CM chandrababu సుడిగాలి పర్యటన చేశారు. మంత్రి నిమ్మల రామానాయుడు ఇతర అధికారులతో కలిసి వ్యూ పాయింట్కు వెళ్లారు. పోలవరం గ్యాప్ వన్ పనులను పరిశీలించి ఫోటో ఎగ్జిబిషన్ను తిలకించారు. ప్రాజెక్ట్ రోడ్డు మార్గం ద్వారా నిర్మాణ ప్రాంతానికి వెళ్లి అక్కడి పనులు పరిశీలించారు. డయాఫ్రామ్ వాల్ నిర్మాణ పనులపై ఆరా తీశారు. అనంతరం అధికారులతో సీఎం సమీక్ష నిర్వహించి పోలవరం ప్రాజెక్టు పనులు షెడ్యూల్ను ప్రకటించారు. పోలవరం ప్రాజెక్ట్ ఏపీకి జీవనాడి అన్న CM chandrababu ఈ ప్రాజెక్టు వల్ల ఏడు పాయింట్ రెండు సున్నా లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు అందుబాటులోకి వస్తుందని తెలిపారు.
అదేవిధంగా ఇరవై ఎనిమిది లక్షల మందికి తాగునీరు, తొమ్మిది వందల అరవై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సాధ్యపడుతుందన్నారు. విశాఖ పారిశ్రామిక అవసరాలు తాగునీటికి ఇరవై మూడు టీఎంసీలు అందుబాటులోకి వస్తాయని చెప్పారు. పోలవరం అమరావతి రాష్ట్రానికి రెండు కళ్ళన్న సీఎం పోలవరం పూర్తి చేసి నదుల అనుసంధానం చేస్తే రాష్ట్రానికి గేమ్ చేంజర్ అవుతుందన్నారు. పట్టిసీమ ద్వారా కృష్ణానదికి అనుసంధానం చేశామని, రాబోయే రోజుల్లో నేరుగా కృష్ణా నుంచి నాగార్జున సాగర్ కెనాల్కు అనుసంధానం చేయాలన్నారు. గొల్లపల్లి రిజర్వాయర్ వస్తే చాలా వరకు ఇబ్బంది ఉండదని, వెలిగొండ ఇరిగేషన్ కూడా నీళ్లిచ్చే పరిస్థితి వస్తుందని, అక్కడి నుంచి బనకచర్లకు నీటిని తీసుకెళ్లొచ్చని వివరించారు. నేరుగా నీటిని విశాఖకు కూడా తరలించి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అక్కడి నుంచి వంశధారకు వెళ్తుందని తెలిపారు chandrababu. ఈ పనులన్నీ పూర్తి చేయగలిగితే రాష్ట్రంలో అన్ని జిల్లాలకు ఉపయోగం ఉంటుందన్నారు. శ్రీకాకుళం నుంచి కర్నూలు, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి వరకు నీటి సమస్య ఉండదని చెప్పారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రేయింబవళ్లు పనిచేశామని చెప్పారు. వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రాగానే పోలవరం కాంట్రాక్ట్ను మారుస్తామని చెప్పారు. బలవంతంగా రెండు వేల పంతొమ్మిది జులైలో నోటీసులిచ్చి సైట్ నుంచి వెళ్లిపోవాలని ఆదేశాలిచ్చారని, పదిహేను నెలల పాటు ఎలాంటి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయలేదని ఆరోపించారు. వాస్తవానికి ఏపీకి జీవనాడి అయిన పోలవరాన్ని ఇప్పటికే సాధించాల్సిన ప్రభుత్వాలు ఆ పని చేయకపోగా ఒక్కరిపై మరొకరు విమర్శలు చేసుకోవటం పరిపాటిగా మారిపోయింది. రాష్ట్ర విభజన చట్టం ప్రకారం ఏపీకి దక్కాల్సిన హక్కుగా పోలవరాన్ని సాధించాల్సి ఉంది. అప్పట్లో అధికారంలోకి వచ్చిన టీడీపీ నేతృత్వంలోనికి ఎన్డీఏ కూటమి పూర్తి స్థాయిలో సఫలం కాలేకపోయింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికలు గెలవడం ద్వారా ఏపీలో అధికారానికి వచ్చిన వైసీపీ ప్రభుత్వం కూడా పోలవరం ప్రాజెక్టుకు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయలేదు. జాప్యానికి కారణం మీరంటే మీరంటూ రెండు పార్టీలు విమర్శలు చేసుకుంటున్నాయి. కోట్లాది మందికి ఉపయోగపడే ఈ ప్రాజెక్టు వ్యవహారంలో జాప్యం చేయకుండా ఇప్పటికైనా నిర్దిష్టమైన గడువు పెట్టుకోవటం శుభపరిణామం. కానీ ఆ గడువులోపు పూర్తి చేస్తేనే కల సాకారం అవుతుంది. రైట్, ఇది ఇప్పటి ఎక్స్క్లూజివ్ డ్రైవ్. మరిన్ని అప్డేట్స్ కోసం స్టే విత్ అస్.